Hi hello friends, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. ఈరోజు సమ్మర్ వచ్చేసింది కదా, ఈ సమ్మర్ సీజన్లో మరొక vadiyalu, కొత్తగా ఉండే వడియాలను మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ వడియాల తయారీ ఎలా చేయాలో ఈ వీడియోలో నేను వివరిస్తున్నాను. అవే ఆవిరివడియాలు. ఈ ఆవిరివడియాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు వివరిస్తున్నా. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో వారు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. ఇక ఆవిరివడియాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయడానికి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, మనకి ఆవిరివడియాలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు మీకు చూపిస్తున్నాను కదా. ఈ చూపిస్తున్న గ్లాస్తో 4 గ్లాసులు బియ్యం తీసుకోండి. అంటే ఇవి కేజీ బియ్యం అనమాట. 4 గ్లాసులు అంటే కేజీ బియ్యం అని అర్థం. సో కేజీ బియ్యం తీసుకోండి. అదేవిధంగా 50 గ్రాములు పెసరపప్పు తీసుకోండి. అలానే 50 గ్రాములు సగ్గుబియ్యం తీసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు బియ్యం మరియు మీకు చూపించినటువంటి పెసరపప్పు సగ్గుబియ్యం కూడా విడివిడిగా కడిగి బియ్యం విడిగా, పెసరపప్పు సగ్గుబియ్యం విడివిడిగా నానబెట్టుకోండి. సో వీటిని తెల్లవారులు నానబెట్టాలన్నమాట. ఈరోజు ఈవినింగ్ మనం నానబెట్టినట్లయితే రేపు మార్నింగ్ వరకు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిని మనం పిండి రుబ్బుకోవాల్సి ఉంటుంది, పచ్చిమిర్చి అవి వేసి. వాటి గురించి నేను నెక్స్ట్ క్లిప్లో వివరిస్తాను. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం రాత్రి నానబెట్టి బియ్యాన్ని ఈ విధంగా నీట్గా కడుక్కోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టడం కోసం మనం దీంట్లో పచ్చిమిర్చి కూడా వేయాలి. మేము ఇక్కడ కేజీకి 15 నుంచి 20 పచ్చిమిరకాయలు తీసుకోవడం జరుగుతుంది. మీ కారం తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు అనమాట. సో ఈ రెండింటిని కలిపి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం బియ్యం పచ్చిమిర్చి మిశ్రమాన్ని మెత్తగా పిండిలాగా అట్ల పిండి తయారు చేసుకుంటాం కదా, అట్ల పిండి విధంగా అట్ల పిండి ఎలా ఉంటుందో అలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో మీకు రాత్రి నానబెట్టినటువంటి పెసరపప్పు, సగ్గుబియ్యం వీటిని నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ మిక్సీ పట్టుకున్నటువంటి పిండి ఉంది కదా, ఆ పిండిలో వీటిని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, అదిగో మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ పిండిలో ఈ పెసరపప్పు సగ్గుబియ్యం మిశ్రమాన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అది మన టేస్ట్కి తగ్గట్టుగా ఉండాలన్నమాట. మీరు చెక్ చేసుకోండి, మీకు ఎంత కావాల్సితే అంత వేసుకోండి. సాల్ట్ కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంతో మనం ఆవిరివడియాలు తయారు చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందాక పిండిని మిక్స్ చేసుకున్నాం కదా, ఆ మిక్స్ చేసుకున్న తర్వాత ఆవిరివడియాలు పట్టడం కోసం మనకి ఈ విధమైన ప్లేట్లు కావాలన్నమాట. ఇలా ఫ్లాట్ గా ఉండాలి ప్లేట్లు, డిజైన్ ఉండకూడదు. ఇవి మనకి పాలపొడి డబ్బాకి వస్తాయి కదా, ఆ ప్లేట్లు కానీ లేదంటే మీ ఇంట్లో ఉన్నటువంటి స్టీల్ ప్లేట్లు కానీ తీసుకోండి. దీనికి సరిపడా కుండ కానీ చెంబు కానీ ఏదైతే అది దీనికి ఎగ్జాక్ట్గా ఏదైతే సూట్ అవుతుందో, దీన్ని మూతగా వేసినప్పుడు ఏదైతే సెట్ అవుతుందో ఆ విధంగా ఉండేటువంటి ఒక కుండని కానీ చెంబుని కానీ మీరు తీసుకోవాల్సి ఉంటుంది ఆవిరివడియాలు తయారు చేయడం కోసం. ఫ్రెండ్స్, ఆవిరివడియాలు తయారు చేసుకోవడం కోసం మనకి పిండి ఈ విధంగా రావాలన్నమాట. మీరు చూస్తున్నారు కదా వీడియోలో ఏ విధంగా ఉందో అదే విధంగా మీకు పిండి కలుపుకోవాలి. వాటర్తో మీరు అడ్జస్ట్ చేసుకోండి. రుబ్బుకున్న పిండిని ఈ విధంగా రావాలి మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ విధంగా మనం ఆ పిండిని ఏదైతే ప్లేట్ సెలెక్ట్ చేసుకున్నామో ఆ ప్లేట్లో పోసిన తర్వాత ఈ విధంగా తిప్పుకుని అడ్జస్ట్ చేసుకోవాలి ప్లేట్ నిండా రావడం కోసం. వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, మీకు ఆ విధంగా ఆవిరి పైన మనం ఉడికించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఒక చెంబుని పెట్టి, చెంబు కానీ కుండని కానీ పెట్టి ఆ విధంగా వాటర్ పోసిన తర్వాత వాటర్ ఆవిరి వస్తున్నప్పుడు ఇది పెట్టుకోవాలన్నమాట. మూతను పెడితే మీకు వడియం తయారైపోతుంది. చూస్తున్నారు కదా, అది తయారైపోయింది. వెంటనే తీసేయాలి. తీసినటువంటి వడియాన్ని ఏదైనా ఒక సూది వస్తువుతో మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు వడియాన్ని తీసేయాలి. ఈ విధంగా మనం vadiyalu ప్లేట్లోంచి తీసిన తర్వాత ఒక ఏదైనా పళ్ళెం తీసుకుని దాంట్లో ఆరబెట్టుకుని ఉంచాలి. వీటిని తర్వాత పైన ఎండలో ఎండబెట్టడం జరుగుతుంది. మీరు తయారు చేసినంతసేపు ఒక పళ్ళెంలో ఉంచండి, తర్వాత ఎండలో పెట్టుకుని ఎండబెడదాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ విధంగా మనం స్టవ్ మీద వడియం ప్లేట్ పెట్టినప్పుడు ప్లేట్ పిండి తెల్లగా ఉంది కదా, అది కలర్ మారుతుంది. అది చూస్తున్నారు కదా, అదిగో చూస్తున్నారు కదా, ఆ విధంగా వెంటనే మనకి విత్ ఇన్ సెకండ్స్ లోనే మనకి వడియం అన్నది ఉడికిపోతుంది. సో చూసుకుని వెంటనే తీసేస్తూ ఉండాలి, కలర్ మారగానే తీసేయండి. మీకు కలర్ ని ఏ విధంగా వస్తుంది అన్నది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఉడికిన తర్వాత వడియం ఈ కలర్ లో వస్తుంది, ఉడకంది అయితే ఈ విధంగా వస్తుంది, ఉడికింది ఈ విధంగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇంతే. ఈ టిప్పును మాత్రం ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ప్లేట్ నిండిన తర్వాత ఎండలో పెట్టడం జరిగింది. ఈ విధంగా మీరు కూడా ఎండలో పెట్టుకోండి. ఇవి బాగా ఎండాలన్నమాట. 4-5 రోజులు ఎండితే మనకి సంవత్సరం నిల్వ ఉంటుంది. ఈ వడియాలు అనేవి సాయంత్రానికి మనకి ఈ కవర్ మీద నుంచి ఆటోమేటిక్గా వదిలేస్తుంది. సో నెక్స్ట్ డే నుంచి మనం అప్పడాల్లాగా మామూలుగా ఎండలో పోసేసుకోవడమే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం మార్నింగ్ ఏవైతే ఎండబెట్టామో vadiyalu అవి ఎండిన తర్వాత ఈవినింగ్కి ఈ విధంగా వచ్చినాయి అనమాట. ఇలా ఎండిని చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న విధంగా ఈ వడియాలను మనకి ఎండిపోవడం జరిగింది. ఇదే విధంగా మనం ఒక 4-5 రోజులు ఎండలో పెట్టినట్లయితే మనం సంవత్సరం పొడుగుతా వీటిని నిల్వ ఉంచుకోవచ్చు. సో ఎంతో ఈజీగా మనం ఆవిరి వడియాలను తయారు చేసుకోవచ్చు అనమాట. ఇదే ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మన Brahmi Kaburlu YouTube ఛానల్ను ఇంకా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.